ప్యాన్లో కొంచెమే ఆయిల్ వేసేసుకొని ఆకాకరకాయలు ముక్కలు, బంగాళాదుంప ముక్కలు వేసేసి ఉప్పు పసుపు వేసేసి ఇవి కొంచెం మగ్గే వరకు, సగం ఉడికేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసేసుకొని ఇలా గ్రైండ్ అయిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు కూరకు సరిపోయే దాంట్లో సగం ఉప్పు ఉల్లిపాయలు వేస్తాను, సగం ఏమో కూరలో వేస్తాను. 2 పచ్చిమిరపకాయలు వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఉడికిపోయింది కదా, ఆయిల్ వేసుకొని చెక్క లవంగం, కొంచెం పసుపు, గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మసాలా, కారం 2 మిరపకాయలు వేసాం కదా, అది కూడా గుర్తుపెట్టుకొని కారం కొంచెం చూసి వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకొని ఇవి మనం మగ్గించి పెట్టుకున్న ఆకాకరకాయ బంగాళదుంప ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని మూత తీసే వేయించుకోవాలి, మూత పెట్టకూడదు. మూత పెట్టుకుంటే నీరు వచ్చేస్తుంది, మళ్ళీ గ్రేవీ అయిపోతుంది. ఇలాగా వేయించుకోవాలి. లైట్గా అడుగంటుతుంది అన్నప్పుడు ఒక్క 2 మినిట్స్ ఇలా లైట్ మూత పెట్టేసి తీసేస్తే అంటుకున్నది వచ్చేస్తుంది. మూత తీస్తే ఇలా అంటుకున్నదంతా వచ్చేస్తుంది. ఇది ఆల్మోస్ట్ వేగిపోయింది. 3 వంతులు వేగిపోయిన తర్వాత అప్పుడు మసాలా పొడి చల్లేసుకుంటే కొంచెం ఇంకా 2 మినిట్స్ వేయించేస్తే అయిపోయినట్టే. ఇవి ఇయర్ పొడుగునా రావు కదా, ఆగస్ట్ సెప్టెంబర్ టైంలో బాగా వస్తాయి. వచ్చినప్పుడల్లా నేను ఆల్మోస్ట్ వీక్లీ 3 సార్లు చేస్తాను, మార్చి మార్చి రకరకాలుగా డ్రై మసాలా, గ్రేవీ అలా రకరకాలు చేస్తూ ఉంటాను. హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
మాకు ఇవి చాలా ఇష్టం కూడాను. ఒక్కొక్కసారి దుంపలు వేసి చేస్తాను, ఒకసారి ఉట్టిగా చేస్తాను, టమాటో వేసి చేస్తాను. ఇవాళ దుంపలు వేసి డ్రై మసాలా చేశాను. ఇది టమాటో పప్పుతో కానీ ముద్దపప్పుతో కానీ ఉట్టిగా రసంతో కానీ చాలా బాగుంటుంది. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇది వేగిపోయింది కదా, ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎక్కువగా వేయించకుండా చేసుకుంటే వీటిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనకి బాడీకి అందుతాయి. ఇంకా అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేస్తాను.